హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రొట్టెల్లోకైనా ఎందులోకైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈజీగా ఈ బెండకాయ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా బెండకాయ మసాలా కర్రీకి తయారు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని 4 టమాటాలను తీసుకొని తొడిమ భాగాన్ని కట్ చేసి తీసుకోవాలి. టమాటాలు మునిగేంత వరకు వాటర్ని తీసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి 3 నిమిషాల పాటు టమాటాలను ఉడికించుకోవాలి. ఉడికించిన టమాటాలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. స్టవ్ మీద కడాయిలో 3 స్పూన్ల ఆయిల్, ఒక ఇంచు పొడవుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని తీసుకోవాలి. బెండకాయలను కట్ చేసుకునేటప్పుడు ఈ పొడవు ఉండేటట్లు కట్ చేసుకుని తీసుకోండి. బెండకాయ ముక్కల్ని కదుపుతూ సాఫ్ట్గా అయ్యేంత వరకు 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల పాటు బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టమాటాలు చల్లారిన తర్వాత పైన తొక్క భాగాన్ని సపరేట్గా తీసుకోవాలి. మిక్సీ జార్లో టమాటాలు 10 జీడిపప్పుని వాటర్ వేసి అరగంట పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో 4 స్పూన్ల ఆయిల్, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్రని వేసి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పుని తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు వేసి మసాలాలను అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని తీసుకోవాలి. మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న గ్రేవీని మూత పెట్టి గ్రేవీలో నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ నేను గ్రేవీని ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకుంటే గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకోవాలి. గ్రేవీ మీకు చిక్కగా కావాలో పలచగా కావాలో దాన్ని బట్టి వాటర్ని తీసుకోండి. మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి మరొకసారి కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు కర్రీని ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత కర్రీని ఒకసారి కలుపుకోవాలి. పావు స్పూన్ గరం మసాలా, కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి మరి కొంచెం వేసి కలుపుకుంటే సరిపోతుంది. వేడి వేడి బెండకాయ మసాలా కర్రీ తయారైపోయింది. ఒక బౌల్లోకి తీసుకుందాం. చూశారు కదా బెండకాయ మసాలా కర్రీని ఎంత సింపుల్గా టేస్టీగా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.